CRPFలో 169 కానిస్టేబుల్ పోస్టులు, Central Reserve Police Force sports quota కింద గ్రూప్ సి విభాగంలో constable general duty non gazetted and non ministerial ఖాళీలు భర్తీకి పురుష, మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ఎంపికైన అభ్యర్థులకు భారతదేశం, విదేశాల్లో విధులు నిర్వహించాల్సి ఉంటుందండి. మొత్తం పోస్టులు వచ్చేసి ఇక్కడ 169 అయితే ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా అయితే చెప్పేస్తాను చూడండి. ఇక్కడ క్రీడలు వచ్చేసి ఇక్కడ ఇచ్చారండి. మీకు స్పోర్ట్స్లో ఏమేమి ఉన్నా వచ్చు అనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఒకసారి స్పోర్ట్స్కి సంబంధించి మీరైతే ఒకసారి చూసేసేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అర్హత వచ్చేసి 10వ తరగతి అయితే చదువుకొని పాస్ అయ్యి ఉండాలని అయితే ఇక్కడ చెప్పారండి. అలాగే నిర్దిష్ట శరీర దారుణ్యంతో పాటు సంబంధిత క్రీడాంశాల్లో అర్హత కూడా సాధించి ఉండాలనేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వయసు వచ్చేసి 15/2/2020 నాటికి 18 నుంచి 23 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక్కడ వేతనం వచ్చేసి 21,700 నుంచి 69,100 వరకు అయితే ఇక్కడ ఇస్తారంటండి. ఎంపిక విధానం క్రీడా ప్రదర్శన, sports trial test, medical examination, physical test, document verification ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. చివరి తేదీ 15/2/2024 అంటే వెబ్సైట్ లింక్ ఇచ్చారు. ఈ యొక్క లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. మీరైతే చూసుకొని వెంటనే మీరైతే జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో government jobs, private jobs daily అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా మన ఛానల్ని కానీ కొత్తగా కానీ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాము. ఇక్కడ అలాగే వచ్చేసి మన ఛానల్లో ఇప్పుడు 903 మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారండి. వీళ్ళతో పాటు ఇంకా మనం అతి దగ్గరలో 1000 మందికి అయితే రీచ్ కాబోతున్నాం కాబట్టి చాలా thank you. ఇదే విధంగా నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం.